Hi students, welcome back to my channel. JoSAA choice filling అయితే రిజిస్ట్రేషన్ అయితే మరి ఇప్పుడే వచ్చేసింది. మరి రిజిస్ట్రేషన్ ఇప్పుడు రావటం జరిగింది. ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అమ్మ. ఇక్కడ మీరు JoSAA ఆ, ఇక్కడికి వెళ్ళి JoSSA dot NIC dot in గూగుల్లో టైప్ చేసిన మీకు ఇన్ఫర్మేషను మీరు గూగుల్లో చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోండి ఎవరైనా. మరి ఎవరైతే జేఈ మెయిన్ జేఈ మెయిన్ కానీ JEE Advanced ఎవరైతే క్వాలిఫై అవుతా అయినారో వాళ్ళైతే మరి రిజిస్ట్రేషన్ చేసుకోండి. దీనికి చి- చిన్న స్టెప్స్ అయితే ఉంటాయమ్మ, గుర్తుగా. మరి ఇది క్లిక్ చేసినప్పుడు ఈ స్టెప్ బై స్టెప్ ఇక్కడికి వెళ్ళినప్పుడు మీరు మీరు కొత్తగా మీరు ఏం చేస్తారంటే ఇక్కడ జేఈ మెయిన్ అప్లికేషన్ నంబర్ ఇవ్వండి. జేఈ మెయిన్ అప్లికేషన్ నంబర్ ఇవ్వండి. ఆల్రెడీ ఇచ్చేసాడు కదా, జేఈ మెయిన్ అప్లికేషన్ నంబర్ ఇచ్చేసి మీరు లాగిన్ అవ్వాలి. కొత్తగా రిజిస్టర్ ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు, ఇది రిజిస్టర్ చేసుకున్న వాళ్ళు ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ మీరు రిజిస్టర్ చేసుకోవాలి. ముందు కొత్త వాళ్ళు అయితే రిజిస్టర్ చేసుకోవాలి. ఆ, ఇది రిజిస్టర్ చేసుకునేది చూద్దాం ఒకసారి. ఇక్కడ ఇది క్లిక్ చేసినట్టయితే మనకి వీళ్ళు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అయితే జరిగింది. If you registered in J E E Advance, then use J E E Advance password, otherwise use J E E twenty twenty five password. Direct registration ఏం అవసరం లేదు. మీరు డైరెక్ట్గా మీరు ఇక్కడ ఏం చేశారు, ఇప్పుడు అడ్వాన్స్ యూజ్ చేయండి. Advance J E E twenty twenty five, then use J E E twenty twenty five password. ఇక్కడ J E E twenty twenty five password ఇస్తే సరిపోతుంది. మీరు గుర్తుపెట్టుకోండి ఒకసారి. ఇక్కడ చూసినట్టయితే జేఈ అప్లి అప్లికేషన్ నంబర్ ఇస్తే మనం జేఈ పాస్వర్డ్ ఇవ్వండి. ఇక్కడ జేఈ పాస్వర్డ్ ఇవ్వండి, వచ్చేస్తుంది. మీరు లాగిన్ అవ్వండి, లోపలికి లాగిన్ అవుతారు. లేకపోతే JEE Advanced JEE Advanced యొక్క అప్లికేషన్ నంబరు దాని పాస్వర్డ్ ఇచ్చిన మీరు ఇంటర్నల్గా లోపలికి లాగిన్ అవుతారు. సార్, నాకు అది కూడా కావటం లేదంటే మీరు ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఉంది, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఉంది కదా, ఈ ఫర్గాట్ పాస్వర్డ్ని ఇక్కడ క్లిక్ చేసినట్టయితే మీరు use verification code via text message, register, use reset link. ఇక్కడ మీరు క్లిక్ చేసినట్టయితే వెరిఫికేషన్ కోడ్ మీ యొక్క రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి వస్తుంది. ఇక్కడ మీ యొక్క జేఈ జేఈ అప్లికేషన్ నెంబర్ ఇచ్చేసి డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి. మీ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మీరు పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు. ఉం? పాస్వర్డ్ని రీసెట్ చేసుకోవచ్చు. ఆల్ the best student. ప్రతి ఒక్కరు మీకు అర్థమైంది అనుకుంటే, అర్థం కాకపోతే మరి ఈ స్టెప్స్ అయితే ఫాలో అవ్వండి. ఒకటికి రెండు సార్లు మన స్టెప్స్ ఫాలో అవుతే మీకు మరి ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ అయింది. All the best student, thank you, bye.